ఒకటి పార్థసారథి రెడ్డి గారు లేకపోయినా కూడా మనల్ని చాలా గౌరవించి కూర్చోబెట్టుకొని నిధిచ్చి మంత్రి మంత్రి పదవులు ఇచ్చి బ్రహ్మాండంగా చూసుకున్న కేసీఆర్ గారిని మరొక్కసారి మన ఖమ్మం జిల్లా ప్రజలందరం కూడా ఏం చేశాం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఆలోచించుకోవాలి. ఇది రాష్ట్రం మొత్తం మీద జరిగింది అనుకోండి. కాకపోతే ఏంటంటే మనం ఇక్కడన్నా ఆశపడ్డాం, ఎప్పుడు వేసేవాళ్ళు పది పదిహేను సార్లు ఓట్లు వేసి అలసిపోయి ఉండొచ్చు, కానీ ఎప్పుడు ఏ వాళ్ళ మన వాళ్ళ ఎట్లా ఓట్లు వేస్తారని చెప్పేసి మేము అందరం ఆశపడి ఉంటిమి, కష్టపడి ఉంటిమి. సరే, దానికి అందరం అనుకుంటున్నాం ఏదో అక్కలు కళ్యాణ లక్ష్మితోని ఏదో తులం బంగారం వస్తుందని, రైతన్నలు పదివేల రైతు బంధును పదిహేను వేలు చేస్తారని, ఉన్న పెన్షన్ను రెండు వేలు నాలుగు వేలు చేస్తారని, ఇంకా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తారని చెప్పేసి సామాన్యంగా ఒక తండ్రిలాగా ఒక దేవుళ్ళలాగా చూసుకున్నటువంటి రాష్ట్రాన్ని పిల్లలందరినీ కాపాడుకొని రైతులందరినీ కూడా కడుపులో పెట్టి చూసుకున్నటువంటి కేసీఆర్ గారిని పక్కకు పెట్టి వేరే ఒకళ్ళని తెచ్చుకుంటే వాళ్ళు వంద రోజుల్లోనే చూపించారు, బాబు మీరు చేసింది తప్పు, కేసీఆర్ కరెక్టు అని వాళ్ళు చెప్పకనే చెప్పారు. మేమేం చేయం, మీరు ఓట్లేశారు, మీ కర్మ ఐదేళ్ళు అనుభవించండి అన్నట్టుగా వాళ్ళు మనల్ని రాష్ట్రంలో వదిలేశారు. ఈ రాష్ట్రాన్ని వదిలేసుకున్న వాళ్ళు వాళ్ళు చెప్పకుండానే చెప్పారు, మీరే ఇచ్చారు కదా ఇక అనుభవించండి, మేము ఇట్లే చేసుకుంటామని చెప్పుకుంటూ పోతూనే ఉన్నారు. ఇక నిన్న కూడా చెప్పారు మహబూబ్ నగర్లో డిసెంబర్ ఆగస్టు పదిహేను వరకు ఉండండి, రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి. ఆ రోజేమో డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు. ఓలే ఓట్లు అడిగేటప్పుడు ఇప్పుడు లోన్ కట్టిన వాళ్ళు కూడా ఎంబడే తెచ్చుకోండి తెస్తా అన్నారు. జర ఆగండి, పెన్షన్ నాలుగు వేలు ఇస్తామన్నారు, మహిళలకు రెండు వేల ఐదు ఇస్తామన్నారు, రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. ఏ ఒక్క స్కీమ్ అన్నా ఇంప్లిమెంట్ చేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓట్లు అడగడానికి వస్తే ఈ నాలుగు వందల ఇరవై హామీల పుస్తకాలు, ఈ పాంప్లెట్స్ అన్నీ ప్రతి ఊళ్ళోకి వస్తే మనం పంపిస్తాం. ఇవన్నీ వాళ్ళ ముందు పెట్టి ఇవి ఏమన్నా అమలు చేస్తే మీరు వచ్చి అయ్యా ఓట్లు అడగండి, ఇవి కనుక ఏం చేయలేదు కాబట్టి మీరు అట్టించటే పోవాలని చెప్పేసి మన వాళ్ళు నిలదీయాలని చెప్పేసి గట్టిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే అమూల్యమైన సమయం ఐదేళ్లు పోగొట్టుకున్నారు అభివృద్ధి, అరవై ఏళ్ల గోసను తీర్చి తెలంగాణను తెచ్చి పదేళ్ళు బ్రహ్మాండంగా చూసుకుంటే మళ్ళీ ఐదేళ్ళు మన రాష్ట్రం మన కుటుంబాలన్నీ వెనక్కిపోయాయి. ఇది ఎంత పెద్ద బాధ. ఈ బాధలోంచి బయటపడాలి. మనం తెలంగాణ రాష్ట్రం అధికారంలో మళ్ళీ తెచ్చుకోవాలంటే ఈ పునాది ఇక్కడి నుంచి ఖమ్మం నుంచే పడాలి. మనం కారు గుర్తుపై ఓట్లు వేయించుకునే దిశ ప్రక్రియ స్టార్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరినీ కూడా. దానికి మనం చేయాల్సింది ఒకటే ఒకటి, నామా నాగేశ్వరరావు గారు ఇప్పుడు మన పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి, ఇక ఎట్లాగ వేసాము, ఐదేళ్ళు భరించాలి అంటే బీజేపీ వాళ్ళు వాళ్ళు ఉండనిస్తే అధికారంలోకి రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా జరగవచ్చు, జరిగితే మన అదృష్టం, జరగకపోతే మన కర్మగా భావించి ఐదేళ్ళు భరించుకొని ఈలోపు ఏం చేయాలంటే ఇక ఎట్లాగ పోయింది పోయింది, ఈరో ఈసారైనా ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయినా ఆనవాయితీ ప్రకారంగానన్నా మనం ఓట్లేసి స్టార్ట్ చేయాలి. ఆనవాయితీ ఎక్కడి స్టార్ట్ అయింది? మనం పద్దెనిమిదిలో ఓడిపోయినా కూడా మైనస్ ఓటింగ్తో స్టార్ట్ అయ్యి నామా నాగేశ్వరరావు అన్నను మనం బ్రహ్మాండంగా లక్ష అరవై వేల మెజార్టీతో గెలిపించుకున్నాం. ఆ గెలిపించుకున్న ఆనవాయితీ అన్న మళ్ళొక్కసారి అన్న నుంచి స్టార్ట్ చేయాలి. దాదాపు రెండు నెలల క్రితం అన్నగారి పేరు అదే అజయ్ అన్న కానీ మేము అందరం కమ్ము తెలంగాణ భవన్లో ప్రకటించిన రోజు నుంచి ఆ రోజు అన్నారు, ఆ నామా నాగేశ్వరరావు గారు నిలబడ్డారు కదా, మేము మా ఢిల్లీ నుంచి మా రాహుల్ గాంధీనో ప్రియాంక గాంధీనో సోనియా గాంధీనో తెచ్చుకుంటామని పేపర్లన్నీ రాశాయి. ఆ సోనియా గాంధీ గారు రాజ్యసభ సభ్యత్వం తీసుకున్నారు, రాహుల్ గాంధీ గారు కేరళలో ఉన్నారు, ప్రియాంక గాంధీ గారు వీళ్ళందరినీ వదిలేసి ఇక తెలంగాణకి వస్తారా? ఇవన్నీ కావు, అయిపోయింది. రేపు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి మనం, నామినేషన్ చివరి రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి టికెట్లు ఇస్తూనే ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం గట్టిగా, నామినేషన్ వేసే చివరి రోజు వచ్చి నామినేషన్ వేసి ఒక పార్లమెంట్ సభ్యుడు దాదాపు పదిహేను పదహారు లక్షల ఓట్ల మందిని ఎక్కడి నుంచి కలుస్తారు, ఎక్కడి నుంచి చేస్తారు? ఓన్లీ ఎంతకాలం? పోయిన సంవత్సరం పోయిన ఎలక్షన్ కూడా కాంగ్రెస్ పార్టీ ఎవ్వరు నాయకులు కూడా ఏ గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఒక్క ఊర్లు కూడా టచ్ చేయని ఊళ్ళు ఉన్నాయి. ఇదే నియోజకవర్గంలో ఈ పదిహేను ఇరవై రోజుల ప్రచారంలోనే ప్రతి ఒక్కరిని కలిసి ప్రతి ఊరు తిరిగారు ఆ నాయకులు. స్కీములు హామీలతో మోసపోయాం. అట్లా కాకుండా గత నెల రోజుల నుంచి తిరుగుతున్నాడు అన్న, మేము మధు గారు అందరం అందరం కూడా ప్రతి ఒక్క ఊరు టచ్ చేస్తున్నాం, ప్రతి ఒక్క మండలం టచ్ చేస్తున్నాం, ప్రతి ఒక్క నాయకుని టచ్ చేస్తూ ఇళ్లలో పంపిస్తున్నాం కష్టపడాలని చెప్పేసి. నామా నాగేశ్వరరావు గారి మీద నిలబడడానికి ఈ రోజు వరకు కూడా ఒక అభ్యర్థి లేకపోయా అంటే దాని అర్థమైంది వారి స్టేచర్ ఎక్కడా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు మంది పార్లమెంట్ సభ్యులు లోక్సభ సభ్యులు గెలిస్తేనే అప్పుడే ప్రతి లోక్సభ పక్ష నేత పార్లమెంటరీ పార్టీ నాయకుడు అయ్యాడు. పదిహేడు మంది గెలిచినప్పుడు పదిహేడు మంది పార్లమెంట్ సభ్యులు కూడా అన్నయ్య నాయకుడు. ఇక ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా గెలవాలి, గెలిపించుకోవాలి. మళ్ళీ నాయకుడు మనకు తెలంగాణకు దిక్కు బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు మాత్రమే. మిగతా పార్టీ ఎంపీలు కాంగ్రెస్ పార్టీ కానీ బీ బీజేపీ పార్టీ వాళ్ళు కానీ వాళ్ళు నోరు ఇప్పరు. ఎందుకంటే వారు అధికారంలో ఉన్నోళ్ళు కింద తెలంగాణ రాష్ట్రం ఎంపీలను మాట్లాడలేరు. నలుగురు ఎంపీలు ఉన్న బీజేపీ, ముగ్గురు ఎంపీలు ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ఐదేళ్లలో ఒక్కసారి కూడా తెలంగాణ గురించి మాట్లాడలే. ఎంతసేపు కొట్లాడినా ఎంతసేపు మాట్లాడినా నాగ నామాన్న కానీ మేము కానీ రాజ్యసభలో లోక్సభలో కొట్లాడాలి, సస్పెండ్ కూడా అయినాం.
పార్లమెంట్ సభ్యులుగా సస్పెన్షన్ కూడా అయిపోయినాం. అంటే అంత కొట్లాటలు చేసినాం మేము. రైతు వ్యతిరేక చట్టాలు అన్న కొట్లాడి దాన్ని వాపసు తీసుకునేదాకా కొట్లాడింది. అధిక ధరల మీద కొట్లాడినాం, అదానీ స్కీమ్ల మీద కొట్లాడినాం, ఢిల్లీ ముఖ్యమంత్రి గారి మొత్తం పవర్ తగ్గించే దాంట్లో కూడా కొట్లాడినాం. ఎక్కడ కూడా బీజేపీతో లాలుచి పల్లె, ఎప్పుడు కూడా బయటనే ఉన్నాం మేము. ధర్నాలు చేసినాం, స్ట్రైక్లు చేసినాం. బీజేపీకి బీ టీంలు వాళ్ళు, మేము కాదు. మేము ప్రతిసారి వాళ్ళు లోపలే ఉండేవాళ్ళు, మేము బయట ఉండేవాళ్ళం. ఇవన్నీ కూడా ప్రజలు చూశారు, సాక్ష్యాలు ఉన్నాయి, రికార్డులు ఉన్నాయి. ఎక్కడ కూడా కేసీఆర్ గారు పార్లమెంట్ స్టార్ట్ అయ్యే ముందు మా అందరిని పిలిచి దిశానిర్దేశం చేసేవాళ్ళు. ఈసారి మహిళా బిల్లు మీద కొట్లాడండి, ఈసారి బీసీ రిజర్వేషన్ మీద కొట్లాడండి, ఈసారి అధిక ధరల మీద కొట్లాడండి, ఈసారి మనకు ములుగులో గిరిజన యూనివర్సిటీ రావాలి, గిరిజనులకు యూనివర్సిటీ కావాలి అంటే సమ్మక్క సారక్క తల్లి పేరు మీద ఒక గిరిజన యూనివర్సిటీ కూడా అన్న నేతృత్వంలోనే కొట్లాడి సాధించుకున్నాం గిరిజనుల కోసం ఈ దేశంలో. కానీ ఎప్పుడు కూడా బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ గురించి కానీ, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ గురించి కానీ, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచినటువంటి ఏ స్కీమ్ మీద, ఏ దాని మీద కూడా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ కొట్లాడలే. కొట్లాడింది, కొట్లాడేది, మళ్ళీ కొట్లాడేది కూడా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు మాత్రమే. ఇక మిగతా మిగతా పార్టీల అభ్యర్థులు వాళ్ళకి అభ్యర్థులే లేరు. మన పార్టీలోంచి గుంజుకోవడం, బీ ఫామ్ ఇవ్వడం, మన పార్టీలోంచి గుంజుకోవడం, బీ ఫామ్ ఇవ్వడం. అన్ని పార్టీలకు అభ్యర్థులు సప్లై చేస్తున్నాం మనమే, మన దగ్గర నుంచి పోతున్నాం. వాళ్ళకు అంత లేదు. ఇక్కడ కూడా అర్థం చేసుకోవాలి మన కెపాసిటీ ఎంత, మన పార్టీ కెపాసిటీ ఎంత అని. ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి, గెలుపు బాట పట్టాలి మనం. ఖచ్చితంగా కూడా కేసీఆర్ గారు సంతోషించాలంటే మనం ఖచ్చితంగా కష్టపడాలి, గెలిపించుకోవాలి. ఇక మొన్నటి మొన్న అజయ్ అన్న, హరీష్ అన్న, మేము అందరం కలిసి ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్తగూడెంలో కానీ ఇక్కడ కానీ గిరిజనుల కోసం యాభై ఐదేళ్ల కింద ఇచ్చిన, మళ్ళీ ఇప్పుడు ఇచ్చినటువంటి అత్యధికమైన భూమి నాలుగున్నర లక్షల ఎకరాల పోడు భూమి పట్టాలు పట్టాలు పంపిణీ చేశాం. దాంట్లో ఓన్లీ ఉమ్మడి ఖమ్మం జిల్లాకే దాదాపు లక్ష యాభై వేల ఎకరాలు పోడు భూమి పట్టాలు ఇచ్చుడే కాదు గిరిజనులకు, ఆదివాసీలకు వెంటనే పాస్బుక్లు ఇచ్చాం, దానికి కరెంట్ ఇచ్చారు, ఉచిత కరెంటు, రైతు బంధు కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో పంటలు కూడా పంట కొనడం కూడా జరిగింది, డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అంటే కేసీఆర్ గారు అంత పవర్ఫుల్గా రైతు పక్షపాతి, రైతుల కోసం ఏదైనా చేసుకుంటూ ఉంటాడు. ఇంకా ఆటో కార్మికులు రోడ్డు మీదకి వచ్చారు. దళిత బంధు మన స్కీమ్ పది లక్షలు పెడితే వాళ్ళు పన్నెండు లక్షలు అన్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు? ఎక్కడి నుంచి కూడా ఇవ్వలే. ఈ రాష్ట్రంలో అనేక ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రిగా ఉన్న అజయ్ అన్న కానీ, పంచాయతీరాజ్ శాఖ కానీ, బీసీ ఏ శాఖలో చూసినా IT KTR గారు ఈ హైదరాబాద్ను, ఈ రాష్ట్రం హైదరాబాద్ని డల్లాస్ కనబడుతుంది అని చెప్పేసి సినిమా హీరోలు కానీ సెలబ్రిటీస్ కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా మెచ్చుకునే విధంగా తయారు చేశారు హైదరాబాద్ని.
పంచాయతీరాజ్ శాఖ డివిజన్లకు వస్తే ప్రతి ఊళ్ళలో ఉత్తమ గ్రామ పంచాయతీలుగా సెలెక్ట్ చేస్తే ఎప్పుడు నలభై యాభై అవార్డులు ఇస్తే దాంట్లో పదిహేను ఇరవై అవార్డులు మన తెలంగాణకే వస్తాయి. ఇంత పెద్ద మా మాటలు చెప్పే గుజరాత్ నరేంద్ర మోడీ గారు ఉన్న స్టేట్లో, అమిత్ షా గారు ఉన్న గుజరాత్లో ఇప్పటికీ ఒక్క అవార్డు కూడా రాలే ఉత్తమ గ్రామ పంచాయతీ. అన్నీ ఎక్కువ మన తెలంగాణకే వచ్చినాయి. ఏ మరి వాళ్ళు ఇచ్చుకోవచ్చు కదా, వాళ్ళకంత శ్రద్ధ లేదు, ఆడ పని చేసేది లేదు. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మనకున్న మంచి టీం, అజయ్ అన్న కానీ ఇంకెవరైనా పవర్ఫుల్గా పనిచేశారు, కష్టపడ్డారు, తెలంగాణ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా నిర్మించుకున్నారు. ఎక్కడిని కలవాలన్నా, ఏ మంత్రులు కలవాలన్నా, ఇక్కడి నుంచి ఎవరు వచ్చినా కూడా ఢిల్లీలో కూర్చొని వాళ్ళకు ఆశ్రయం ఇచ్చి ప్రతి పనిని చేయించారు. వెంకటవీరయ్య గారు వచ్చినా, మదన్ లాల్ గారు, ఇక్కడ రాములు నాయక్ గారు మొన్నటి దాకా ఎవరైనా కానీ శాసనసభ సభ్యులు ఢిల్లీకి వస్తే వాళ్ళని తీసుకెళ్లి మంత్రులను కలిపి పనులు చేయించే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకుంది ఓన్లీ మన బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు మాత్రమే. వేరే వాళ్ళు రారు, వచ్చినా పట్టించుకోరు, వాళ్ళు చేసేది కూడా ఏమి ఉండదు. ఖచ్చితంగా మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇరవై రోజులే ఉందిగా, పదకొండో తారీఖు ప్రచారం బంద్, ఇవాళ ఇరవై అయిపోయింది, ఇక ఇరవై ఒక రోజులు ఉన్నాయి. ఆ ఇరవై రోజులు అందరం గట్టిగా కష్టపడి ఓ వేల మందితో జాతర లేవు, మూడు నాలుగు రోజుల్లో ఇక్కడి నుంచి కేసీఆర్ గారు బస్సు యాత్ర రోడ్ షో వస్తుంది. బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకోవాలి సార్ని, అందరం బ్రహ్మాండంగా మాట్లాడుకుంటూ పోతాడు కేసీఆర్ గారు. అవి తప్ప పెద్ద పెద్ద పబ్లిక్ మీటింగ్లు, గ్యాదరింగ్లు కానీ డంకా బచానాలు లేవు. ప్రతి మధున్న గారు కూడా విశదీకరించి చెప్పారు. ఉన్న బూతుల్లో ప్రతి వంద ఓటర్లకు ఒక బూత్ కమిటీ ఏజెంట్లు వేసుకొని వాళ్ళు కోఆపరేట్ చేసుకుంటూ మన ప్రతి ఓటర్ని కనుక టచ్ చేసి చేతులెత్తి మొక్కితే మన పని సునాయాసంగా అవుతుంది. ఖచ్చితంగా కూడా తద్వారా నామాగారి గెలుపుతో ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో సర్వే వస్తే ఎనిమిది సీట్లు గెలిస్తే అంటే దాంట్లో బ్రహ్మాండమైన మేయర్తో గెలిచే మొట్టమొదటి సీటు ఖమ్మం ఖమ్మం ఉన్నది. తర్వాత పెద్దపల్లి సెకండ్ ప్లేస్ ఉన్నది. ఇట్లా ఎనిమిది ఉన్నాయి, ఇంకా నాలుగింట్లో పోటీ టఫ్గా ఉంది. ఈ రోజు నుంచి చూసుకుంటే అధికార పార్టీలు అధికారంలో ఉన్న వాళ్ళు చేసేటి ఏం లేవు, వాళ్ళు చేస్తున్నారని చెప్పిన హామీలు కూడా ఏం ఒక్కడు కూడా ఇంప్లిమెంటేషన్ అవుతలేదు. కాబట్టి వాళ్ళు నిరుత్సాహంగా ఉన్నారు. నిన్న మాట్లాడారు, ఐదు సీట్లలో బీజేపీకి మనం సపోర్ట్ చేస్తున్నామని, అంటే దాని అర్థం ఐదు సీట్లు కోల్పోతున్నామని ఒప్పుకోకనే ఒప్పుకున్నారు. ఇది మనకు మంచిది, శుభవార్త. ఇవందరం కూడా కష్టపడి పనిచేసుకుంటూ ముందు పోదాం, నామా నాగేశ్వరరావు గారిని బ్రహ్మాండంగా గెలిపించుకుందామని చెప్పేసి మరొక్కసారి మేము చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాం సార్. జై తెలంగాణ, కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం. Thank you.